నా పేరు కోట దేవకీదేవి, ముసునూరు మండలం, కృష్ణా జిల్లా. నేను డ్వాక్రా మహిళగా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో బయటికి రావడం జరిగింది. నా పరిస్థితులు బాగోక అదే స్వశక్తిగా, స్త్రీ శక్తిగా గల్లీ నుంచి ఢిల్లీ దాకా ప్రభుత్వ సహాయ సహకారాలతో ఎంతో మంచి పేరు తెచ్చుకోవడం జరిగింది. ఎన్నో కష్టాలు కూడా దాంతో అనుభవించడం జరిగింది. కానీ ఇలాంటి రోజు ఒకటి వస్తుందని నేను ఎప్పుడు కూడా ఊహించుకోలేదు. మేము కరోనా సమయంలో ప్రభుత్వాన్ని ఇప్పుడు లేకపోయినా కూడా మంచి చేసిన వ్యక్తుల్ని చెప్పుకోవాలి. విజయసాయిరెడ్డి గారికి ఏయు గ్రౌండ్ మాకు ఎగ్జిబిషన్ పెట్టుకోవడానికి, మా అందరికీ కూడా డ్వాక్రా బజార్ నిర్వహించుకుంటాకి సహాయం చేయమని కోరగా, యా మేము బతికాము. మళ్ళీ మూడోసారి రెండోసారి కరోనా వచ్చింది. మేము ఎక్కడ గవర్నమెంటు, సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ డబ్బులు ఇవ్వట్లేదు, మాకు ఎక్కడ ఏమి ఉపాధి కోల్పోతున్నామని చెప్పి మళ్ళీ విజయసాయిరెడ్డి గారి దగ్గరికి విజయవాడ వెళ్ళానండి. అక్కడ వెంటనే వారికి గ్రౌండ్ ఇవ్వండి అంటే అప్పట్లో కుళ్ళు బుట్టి డ్వాక్రా మహిళలకు ఎందుకు ఇవ్వాలి, డబ్బు లేదు, చదువు లేదు, అది ఆఫ్టర్ ఆల్ దేవకీదేవి అని ప్రసాద్ రెడ్డి సార్ గారు పక్కనున్న వ్యక్తులు వాళ్ళొక మరి వాళ్ళని ఏమంటారో నాకు తెలియదు కానండి, వాళ్ళు ప్రైవేటు వ్యక్తులు, ఎగ్జిబిషను అన్నీ వాడుకుని చేసుకునే వ్యక్తులు, పేర్లు అయితే చెప్తే చంపేస్తామని బెదిరించారు. ఇవాళ వరకు నేను బయటకు రాపటం కారణం, చంపేసినా పర్వాలేదు, ఇవాళ వీళ్ళందరికీ డబ్బులు ఇవ్వాల్సి సామానం అంతా కూడా ఇక్కడ స్కూల్ గ్రౌండ్లో ఎగ్జిబిషన్ వంద రోజులకి పర్మిషన్ ఇచ్చారు. విజయసాయిరెడ్డి గారు ఇచ్చిన ప్రకారం ఇమ్మని అడిగితే లేదు, కమిటీ అసోసియేషన్ ఒప్పుకోవట్లేదు, వాళ్ళు ఎవరు కూడా ఒప్పుకోవట్లేదు, కాబట్టి మీరు బాగు చేయించుకుని పెట్టుకోండి అంటే ఎనిమిది లక్షలు పెట్టి బాగు చేయించా అండి. మీ అందరికీ నమస్కారం పెడుతున్నాను. నేను విజిల్స్లో కూడా నా దగ్గర రికార్డు మొత్తం ఉందండి. బాగు చేయించింది మట్టిలో రోడ్డు మీద కూర్చుని ఆ పాడుబడిన గ్రౌండ్, ఏయు స్కూల్ గ్రౌండ్ బాగు చేయించుకుని పెట్టుకోండి అమ్మ వంద రోజులని లెటర్ ఇచ్చి పద్దెనిమిది లక్షలు కట్టమని చెప్పి మళ్ళీ వేరే వాళ్ళు అడుగుతున్నారని చెప్పి మూడు నెలలు తిప్పి మళ్ళీ ఇచ్చేసరికి మళ్ళీ కరోనా వచ్చి మేమంతా అక్కడ కోటి రూపాయలు ఖర్చు పెట్టుకుని అందరినీ మోసం చేశానని అందరూ చంపేస్తాకు తిరిగారు. చాలామంది అనేక రకాల బాధలు పడి అక్కడ ఆ ఎనిమిది లక్షల ఆ గ్రౌండ్కి బుల్డేరు, కుక్కలేను, ఇవన్నీ రాళ్ళు రప్పలు చేయటానికి అన్నీ విజిలెన్స్ ఉన్నాయండి. నా దగ్గర వీడియోలు ఉన్నాయి. డిబేట్కి అన్నీ సిద్ధంగా ఉన్నాను. నేను ఇవాళ బయటకు వచ్చానండి. నాకు జరిగిన అన్యాయం మామూలుది కాదు, నాది కాదండి. అభ్యుదయ గ్రామీణ డ్వాక్రా స్టేట్ కమిటీ అండి. ఒక గ్రామం స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, జిల్లా స్థాయి నుంచి నేషనల్, ఈ రోజున అభ్యుదయ కమిటీ అంటే నేషనల్ చైర్మన్గా కూడా నాకు పోస్ట్ ఇవ్వటం జరిగిందండి. నేను ఒక్క రూపాయి జీతం తీసుకోనండి. ఈ మొత్తం కూడా ఈ ఐదు సంవత్సరాల్లో గవర్నమెంట్ ఏ ప్రోగ్రాం పెట్టకపోయినా ఈ కమిటీ ద్వారా నూట అరవై ప్రోగ్రాంలు చేయటం జరిగిందండి. అవన్నీ రికార్డు ఉందండి.
అమ్మ, మీకు ఎలా నష్టం చేకూరింది చెప్పండి. వీసీ గారు చర్య వల్ల.
ఇక్కడ ఈ ఈ ఆరు ఎనిమిది లక్షలు మమ్మల్ని బాగు చేసుకోమని పెట్టు పెట్టుకోమని ఈ లోపల ఏం జరిగిందో మాకు తెలియదండి. కింద రమణారెడ్డి గారు ఫోన్లు తీసేసుకోండి, వాళ్ళతో మాట్లాడితే టైం వేస్ట్, అంటే పేద నిరుపేదలతో మాట్లాడితే టైం వేస్ట్. మా డబ్బులు పద్దెనిమిది లక్షలు వంద రోజులకి తీసుకోవడం టైం వేస్ట్ కాదు వైస్ ఛాన్సలర్ గారికి. ఏమండి, ఈ రకంగా మమ్మల్ని ఎల్లగొట్టేసేశారు. తర్వాత కింద వచ్చి ఏమండి,
అమ్మ, ఇప్పుడు మీరు ఇక్కడ పెట్టిన దాన్ని ఏం కావాలనుకుంటున్నారో చెప్పండి అమ్మ.
మాది యాభై లక్షల సామానం అండి, ఎక్కడున్నదో తెలియదు, ఎవరు కట్టబెట్టారో తెలీదు, అమ్మేశారో తెలీదు, ఏమి చేశారో తెలీదు. వీళ్ళందరూ కూడా నాకు రెండు లక్షల కాడ నుంచి ఐదు లక్షలు, పది లక్షలు గ్రూపులు లోన్లు వచ్చినాయి తెచ్చి ఇవన్నీ కొని అందరం బతుకుదామని ఈ రకంగా కమిటీ ద్వారా చేశాను. ఇవాళ సావు బతుకు కాకుండా మాకు ఇది న్యాయం చేయాలి. మాకు యాభై లక్షల సామాను, ఏడు వందల టేబుళ్ళు, ఏడు వందల కుర్చీలు, మొత్తం షెడ్లు మూడు, ఇవన్నీ కూడా ఇనుప సామాను మొత్తం కొనుక్కుని మేము దాన్ని నడుపుకునే దాన్ని డబ్బు కట్టి కూడా చెక్కులు డీడీలు కూడా ఉన్నాయి వాళ్ళ దగ్గర. ఎందుకంటే వంద రోజులు ఉంది కదండి, రెండు నెలలకి కట్టాం. కలెక్టర్ గారు ఆర్డర్ కూడా అయిందండి. ఆ మల్లికార్జున గారు సారే ఉన్నారు, ఎస్పీ గారు, వాళ్ళు ఆఫ్ చేసేసారు. తర్వాత రెన్యూల్ చేస్తామమ్మా, వంద రోజులకు డబ్బు కట్టావు కదా, తర్వాత చేసుకుంది గారు అన్నారని మేము అన్ని సామాను అక్కడ ఉంచుకున్నామండి. పీకిచ్చేశారు, బుల్డోజర్లతో డొల్లిచ్చేసి తీసేసి రాజారెడ్డి అనే వ్యక్తికి కట్టబెట్టేసేసి అక్కడ మమ్మల్ని ఆ సామాను ఎక్కడ పెట్టింది, వీళ్ళందరూ ఏం చేసింది కూడా తెలియదండి. ఎవరికి ఫోన్ చేసినా నిన్ను చంపేస్తారంట, జాగ్రత్త వైజాగ్ వెళ్ళబాక అని చాలామంది చెప్పారండి. మొన్న కూడా విశ్వప్రియాలో పెడితే కూడా నువ్వు ఇక్కడ పెడితే నిన్ను చంపేస్తావంటే రండి ఎక్కడ చంపుతారని ఆ రోజు నేను ప్రసాద్ గారికి కూడా చెప్పడం జరిగింది. మళ్ళా సిఏ గారు, three town police station C A గారికి కూడా నేను కాగితం ఇస్తానయ్యా అంటే వద్దమ్మా, లా అండ్ ఆర్డర్ ఎలక్షన్ ఉంది, తర్వాత మాట్లాడదురు కానీ మిమ్మల్ని ఎవరో చంపరు, మేము ఉన్నాము అని చెప్పి చెప్పడం జరిగిందండి. ఇది చాలా అన్యాయం అండి. ఇది మాకు న్యాయం చేకూర్చాలి మీ అందరూ కూడా. ఇది అంతా కూడా న్యాయం. మా లాంటి పేద నిరుపేదలకి అన్నం నోటికాడది తీసేశారు.
మొత్తం షెడ్లు మూడు, ఇవన్నీ కూడా ఇనప సామాను మొత్తం కొనుక్కుని మేము దాన్ని నడుపుకునే దాన్ని డబ్బు కట్టి కూడా చెక్కులు డీడీలు కూడా ఉన్నాయి వాళ్ళ దగ్గర. ఎందుకంటే వంద రోజులు ఉంది కదండి, రెండు నెలలకి కట్టాం. కలెక్టర్ గారు ఆర్డర్ కూడా అయిందండి. ఆ మల్లికార్జున గారు సారే ఉన్నారు, ఎస్పీ గారు, వాళ్ళు ఆఫ్ చేసేసారు. తర్వాత రెన్యూల్ చేస్తామమ్మా, వంద రోజులకు డబ్బు కట్టావు కదా, తర్వాత చేసుకుంది గారు అన్నారని మేము అన్ని సామాను అక్కడ ఉంచుకున్నామండి. పీకిచ్చేశారు, బుల్డోజర్లతో డొల్లిచ్చేసి తీసేసి రాజారెడ్డి అనే వ్యక్తికి కట్టబెట్టేసేసి అక్కడ మమ్మల్ని ఆ సామాను ఎక్కడ పెట్టింది, వీళ్ళందరూ ఏం చేసింది కూడా తెలియదండి. ఎవరికి ఫోన్ చేసినా నిన్ను చంపేస్తారంట, జాగ్రత్త వైజాగ్ ఎలబాక అని చాలామంది చెప్పారండి. మొన్న కూడా విశ్వప్రియాలో పెడితే కూడా నువ్వు ఇక్కడ పెడితే నిన్ను చంపేస్తావంటే రండి ఎక్కడ చంపుతారని ఆ రోజు నేను ప్రసాద్ గారికి కూడా చెప్పడం జరిగింది. మళ్ళా సిఏ గారు three town police station C A గారికి కూడా నేను కాగితం ఇస్తానయ్యా అంటే వద్దమ్మా, లా అండ్ ఆర్డర్ ఎలక్షన్ ఉంది, తర్వాత మాట్లాడదురు కానీ మిమ్మల్ని ఎవరో చంపరు, మేము ఉన్నాము అని చెప్పి చెప్పడం జరిగిందండి.